WhatsApps, messages, WhatsApps అది మంచికి చెడుకు, ఎక్కువ చెడుకు జరిగాయి. వాట్సప్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎక్కువ భాగము మిస్యూజ్కి జరిగింది. అబద్ధాలు వేయటానికి వాడికి అవకాశమే ఉండదు కాదు. ఎన్నికల ముందు ఒక రోజు ముందు వచ్చిందనుకో, ఏం చెప్పుకోగలుగుతాడు? ఇప్పుడు మనం ఎవ్వరూ దీన్ని ఆపలేము. రిస్ట్రిక్ట్ చేయటానికి అవకాశాలు ఉన్నాయి తప్ప ఆపలేము. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఎంత దూరం వచ్చిందంటే, మీరు ఇవాళ పత్రిక చూస్తే మన ప్రధానమంత్రి మోడీ, ఆయన బహుశా తమిళనాడు నుంచి పోటీ చేస్తాడేమో, నేను యునైటెడ్ నేషన్స్లో తమిళ్లో మాట్లాడతాను చూడండి అన్నాడు. తమిళ్లో మాట్లాడతానన్నాడు. ఎందుకన్నాడు? ప్రధానమంత్రి లాంటి వాడు ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఎనిమిది భాషల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నేను తెలుగులో మాట్లాడితే తమిళ్లో మాట్లాడి ఆటోమేటిక్ వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతుంది. ఎనిమిది ప్రాంతీయ భాషల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ నేను తెలుగులో మాట్లాడితే హిందీలో స్పీచ్ వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మన వాళ్ళు చెప్పారు మీడియాకు సంబంధించి, కొంతకాలం అయితే డెస్కులు ఉండయి, ఇంకా డెస్కులు ఉండయి మనకి, ఇంకా సబ్ ఎడిటర్స్ ఉండరు, ఓన్లీ హెడ్డింగ్స్ రాయటానికి ఉండాల్సిందే. అది కూడా పెట్టేస్తున్నారు ఇప్పుడు. ఏ హెడ్డింగ్ పెట్టడానికి ఆప్ట్గా ఉంటుంది అదే ఆలోచిస్తుంది. అంటే these are all human బ్రెయినే సృష్టించింది తప్ప శ్రీరాముడు సృష్టించలేదు దీన్ని. హ్యూమన్ బ్రెయిన్, శ్రీరాముడు హ్యూమన్ బ్రెయిన్ అయితే ఆయన కూడా సృష్టిస్తాడు. హ్యూమన్ బ్రెయిన్తో వస్తున్నాయి మన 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 బుర్రలే. మరి అంతటి బుర్రలు ఇవాళ నేను ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పోయిన జనవరిలో అమెరికా రాష్ట్రము ఎమ్స్ఫైరా ఒక రాష్ట్రం ఉంటుంది, ఏదది ఒక రాష్ట్రం, మన రాష్ట్రం లాంటి ఆ రాష్ట్రం, బైడెన్ వాళ్ళ డెమోక్రటిక్ పార్టీలో పోటీ చేస్తున్నాడు. ఎవరికి ఎక్కువ రాష్ట్రాలలో ఎక్కువ వస్తే వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళ ఎన్నికలకు ఆయన అభ్యర్థి అవుతాడు. అమెరికా రాష్ట్రాలలో ఎంస్పైర్ సంథింగ్, ఆ రాష్ట్రంలో బైడెన్ వాయిస్ మాదిరిగా ప్రెసిడెంట్ బైడెన్ అడ్రస్ చేస్తున్నాడు అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అందరికీ వెళ్ళిపోయింది. ఆర్టిఫిషియల్ ఆయన మాట్లాడుతున్నట్టు, నిజానికి ఆయన మాట్లాడలేదు. ట్రంపు ట్రంప్ని అరెస్ట్ చేశారు. అప్పుడు ఆయన మీద ఆరోపణలు చాలా వచ్చాయి కదా. వాళ్ళ పార్టీలో పోటీ పడుతున్నాడు, మళ్ళీ నేను పోటీ చేస్తానని చెప్పి ఒక లేడీ వచ్చింది, చాలా టాప్కి వచ్చింది, రెండు రాష్ట్రాల్లో అయిపోయింది. ఇప్పుడు ఆయన నెక్స్ట్ కావాలనుకుంటే ఆయన ట్రంపే వాళ్ళ పార్టీ అభ్యర్థిగా. ట్రంప్ను అరెస్ట్ చేశారని పెట్టేసేసారు. ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పార్టీ వాళ్ళు అరెస్ట్ అయిపోయారని చెప్పి. రెండు రోజులకు ముందు ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరగటానికి ముందు నిజానికి అరెస్ట్ జరగలేదు. రేపు మన దగ్గర ఏమైనా జరుగుతుంది అనుకోండి ఎన్నికల్లో, వాళ్ళ వాయిసే ఎవ్వరూ గుర్తించలేరు, అన్లెస్ ఈ టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఉంటే తప్ప. ఎట్లా ఇది మరి అంటే మనం కూడా టెక్నాలజీ సావి అయితే తప్ప ఖచ్చితంగా చంద్రబాబు కేసీఆర్ మనతో మాట్లాడారని, రేవంత్ రెడ్డి గారు మనతో మాట్లాడారని, లేదా మోదీ గారు మనతో మాట్లాడారని సృష్టించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ is now ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హ్యావెక్ సృష్టించబోతుంది.
Please like, share and subscribe.